ఆ సినిమా గురించి నేను చెప్పేంత స్థాయి నాకు లేదు యాక్చువల్గా.
అయ్యో!
అంటే గురువుగారు ఏంటంటే ఆయన ఆయన ఫస్ట్ ఏంటంటే ఆయన కమర్షియల్ అండి. ఆయన కమర్షియల్ అంటే ప్రొడ్యూసర్ మనిషి. ఆయన ప్రొడ్యూసర్ రూపాయి ఖర్చు పెడితే ఆ రూపాయి వేస్ట్ కాకుండా ఎలా చేయాలనేది ఆయన తపన ఆయన ఫస్ట్. సో మన సినిమా కూడా ఇప్పుడు ఆయన ఆయన లాజిక్ ఏంటంటే మనం మన దగ్గర ఏదో నాలెడ్జ్ ఉందని చెప్పి ప్రేక్షకుల మీద రుద్దితే రుద్దకూడదు, వాళ్ళకి ఎలా అర్థమవుతుందో ఆ పద్ధతిలోనే చెప్పాలనేది ఆయన తాపత్రయం ఆయన యాక్చువల్గా. సో మా ఆయన దానికోసం ఏం చేస్తారంటే వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది సినిమా గురించి, మ్యూజిక్ ఎలా ఉండాలి, ఆర్టిస్టులది ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆయన వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలనేది ఆయన తపన. ఇప్పుడు మీరు చెప్పినట్టు అంతర్యామి మన అన్నమయ్యలో లాస్ట్ క్లైమాక్స్ అంతా కూడా ఆ పది నిమిషాలు కూడా ప్రీ రికార్డెడ్, అది ప్లేబ్యాక్ చేసి తీసింది.
హ్మ్.
అది ముందే మొత్తం మ్యూజిక్, సౌండ్, డైలాగ్స్ అన్నీ రికార్డ్ చేసేసి అనుకొని అది ప్లే చేసి సాంగ్స్ తీసినట్టు తీశారు అది.
ఓకే.
సో అంత అంత డెడికేటెడ్గా చేశారు కాబట్టి ఆ క్లైమాక్స్, పైగా ఆయన సినిమాల్లో ఏంటంటే క్లైమాక్స్ అనేది హైలైట్ ఉంటుంది. ఆయన సినిమా అంతా కూడా ఎన్ ఏం కామెడీలు చేసినా ఏం చేసినా ప్రేక్షకుడు బయటకు వచ్చేటప్పుడు కంట్లో నీళ్లు పెట్టుకొని ఎమోషనల్ అయిపోయి చాలా టచింగ్గా బయటికి రావాలన్నమాట. అది ఇంపార్టెంట్. అది క్లైమాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సినిమాలకి. మా మిస్సెస్ కూడా నాతో ఫస్ట్ చెప్పేవారు అనమాట, ఏంటంటే నువ్వు ఏదైనా సినిమా చేసేటట్టుగా ఉంటే నువ్వు ఫస్ట్ క్లైమాక్స్ షూట్ చేయి, తర్వాత మిగతా సీన్లు తీసుకో.
హ్మ్.
జనరల్గా ఏమవుతుందంటే సినిమాలు చేసేటప్పుడు ఫస్ట్ ఓపెనింగే సాంగ్స్ షూట్ చేస్తారు. సో ప్రొడ్యూసర్ గారి దగ్గర ఉన్న డబ్బులంతా అక్కడ ఖర్చు అయిపోతుంటాయి,
హ్మ్.
ఆ ఫైట్లు ఇవి అవి ఇవన్నీ చేస్తారు.
అవును. అవును.
కథకు వచ్చేటప్పటికి డబ్బులు ఉండవు. సో అక్కడికి రాగానే రెండు రోజులు కావాల్సింది ఒక రోజులో ఫినిష్ చేయమని, మూడు రోజులు కావాల్సిన ఒక క్లైమాక్స్కి వచ్చేటప్పటికి అసలు డబ్బులు ఉండవు. ఇక అక్కడ ఏదో చుట్టేసేసి చేస్తారు. ఏది ఇంపార్టెంట్ అక్కడ చే ఖర్చు ఉండదు, ఖర్చు పెట్టరు. సో మా ఆవిడ ఏం చెప్పేదంటే, నువ్వు నీకు ఏదైనా సినిమా ఛాన్స్ వస్తే ఫస్ట్ నువ్వు క్లైమాక్స్ షూట్ చేయాలి. క్లైమాక్స్ బ్రహ్మాండంగా ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా చేసి క్లైమాక్స్ ఆ లాస్ట్ పది నిమిషాలు, తర్వాత మిగతావన్నీ ఎట్టయినా కూడా అది పర్వాలేదు. క్లైమాక్స్ ఓపెనింగ్ ఈ పది నిమిషాలు ఆ పది నిమిషాలు, తర్వాత మధ్యలో ఎలా ఉన్నా పర్లేదు అనేది కాన్సెప్ట్. మా గురుగారి కాన్సెప్ట్ కూడా అంతే. తీసుకోగానే ఫస్ట్ వాడిని ఆ దిగ్భ్రాంతికి గురి చేసి కూర్చోబెట్టేయాలి. తర్వాత ఎండుకి వెళ్ళేటప్పుడు కంట్లో నీళ్లు పెట్టుకుంటూ వాడు చాలా ఎమోషనల్గా బయటికి వెళ్ళాలి. అది ఆయన కాన్సెప్ట్. సో అన్ని సినిమాలు అట్టాగే ఫాలో చేస్తారు ఆయన. ఏ సినిమా చేసినా కూడా ఓపెనింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎండింగ్ ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఆయన. అది ఆయన ఆయన స్కూల్ అది.